రోజు గేమ్ ఆడి ఆడి బోర్ కొడుతుందని ఈరోజు దోల పని ఏదో ఒకటి చేద్దాం అనేసి రెడీ అయిపోయా.
నాకు దూలెక్కువ.
సరే కదా అని చేపలు పడదామని అయితే రెడీ అయిపోయా. ఆ అన్నని ఫిష్ థ్రెడ్ అడిగితే ఆయన చూడు ఏది ఇచ్చాడు. యాక్చువల్లీ చెప్పాలంటే ఇంతకు ముందు చూసింది అది మా అఖిల్కి సంబంధించింది. అఖిల్ అంటే ఎవరో అనుకోబోతారు, మా దూల బ్యాచ్లో వాడు కూడా ఒకడు.
ఓకే.
సరే కదా అనేసి మా ఫ్రెండ్ని కూడా తొరుకు వెళ్దాం అనుకుంటే వాడు చూడండి నేను నిద్రపోతూ వచ్చేసాడు. అలా తిరిగి తిరిగి ఎలాగో చెరువు కాడికి వచ్చేసాం. వీళ్ళు చూడండి ముందుగా నాకంటే ముందు వెళ్ళి చేపలు పట్టేదానికి రెడీ అయిపోయారు. వీడికి చూడండి ఆనందంగా ఉంది. వీళ్ళు తెచ్చిన సామాన్లు చూడండి, కోడిగుడ్లు, అలాగే వైరు, గాలం, అలాగే మైదా పిండి కూడా. వీళ్ళు చేస్తుంటే పని చూడండి, ఏదో ఒకటి చేసి నా దగ్గర పిండి కలిపించేశారు.
ఏమైందిరా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
వీడు చేసే తొల పని చూడండి. అన్న యుద్ధానికైతే సిద్ధమైపోయాడు.
ఇదేంట్రా అయితే?
వీడు చూడండి చేపను పిలిచే వాటం.
ఇటు దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు.